నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. ప్రతి గురువారం భూ చట్టాలు, సాగు చట్టాలకు సంబంధించి భూచట్ట న్యాయ నిపుణులు సునీల్ కుమార్ గారు అనేక విషయాలను నేలతల్లి కార్యక్రమం ద్వారా రైతులకు తెలియజేస్తున్నారు. అంతేకాదు, క్షేత్రస్థాయిలో రైతులు ఎదుర్కొంటున్న అనేక సమస్యలకు పరిష్కార మార్గాలను చూపిస్తున్నారు. వారికున్న సందేహాలను నివృత్తి చేయటంతో పాటు చట్టాలతో రైతులకు జరిగే మేలును గురించి తెలియజేస్తున్నారు. ఈ క్రమంలో ఇటీవల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 111 జీవోను ఎత్తివేయాలని నిర్ణయం తీసుకుంది. అసలు 111 జీవో కథేమిటి, దానిని ఎవరు తీసుకువచ్చారు వంటి విషయాలతో పాటు నీటి సంరక్షణకు సంబంధించి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న చట్టాల గురించిన వివరాలను ఇవాల్టి కార్యక్రమంలో మనకు తెలియజేసేందుకు సునీల్ కుమార్ గారు సిద్ధంగా ఉన్నారు. ఇంకెందుకు ఆలస్యం, మన కార్యక్రమాన్ని మొదలు పెడదాం పదండి. హైదరాబాద్ నగరానికి తాగునీరు అందించేందుకు నిజాం పాలకుల హయాంలో జంట జలాశయాలు ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్లను నిర్మించారు. చాలా ఏళ్ల వరకు ఈ జలాశయాలే హైదరాబాద్ తాగునీటి అవసరాలు తీర్చాయి. ఈ జంట జలాశయాలు కలుషితం, కబ్జాకు గురికాకుండా కాపాడేందుకు 1996లో అప్పటి సర్కారు జీవో 111ను తీసుకువచ్చింది. అయితే ప్రస్తుతం కృష్ణా గోదావరి జలాల ద్వారా తాగునీటి అవసరాలు తీరుతూ ఉండటంతో 111 జీవో పరిధిలోకి వస్తున్న గ్రామాల ప్రజలు ఆ జీవోను రద్దు చేయాలని విజ్ఞప్తి చేశాయి. ప్రభుత్వం కూడా ఇటీవల జీవో 111ను రద్దు చేస్తున్నట్లు ప్రకటించింది. ఓ కమిటీని ఏర్పాటు చేసి జలాశయాల పరిరక్షణ కోసం నియమ నిబంధనలు, ప్రత్యేక ఉత్తర్వులను జారీ చేయాలని కేబినెట్ నిర్ణయించింది. ఈ నేపథ్యంలో అసలు 111 జీవో సారాంశమేమిటి? జీవో రద్దు మునుపు వరకు ఎలాంటి ఆంక్షలు ఉండేవి? రద్దు చేయటానికి కారణాలేమిటో నిపుణులు సునీల్ కుమార్ మాటల్లోనే తెలుసుకుందాం.
నేలతల్లి వీక్షకులకి నమస్కారం. ఇటీవల కాలంలో జీవో 111పై పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. హైదరాబాదులోని రెండు పెద్ద జలాశయాలు ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్, గండిపేట చెరువు, హిమాయత్ సాగర్ చెరువు, ఈ రెండు చెరువులకు సంబంధించి 1996లో ఏదైతే ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసిందో ఆ ఉత్తర్వులని ఎత్తేయాలని, అందులో ఉన్న షరతులని, నిబంధనలని తొలగించాలని చర్చ నేపథ్యంలో ఈ నెల 14వ తారీఖున రాష్ట్ర ప్రభుత్వం జీవో 111లో ఉన్న ఆంక్షలను తొలగిస్తూ మరొక జీవో జారీ చేసింది, జీవో 69 పేరుతోటి. ఈ నేపథ్యంలో ఈ రెండు చెరువుల రక్షణకి తదుపరి తీసుకోవాల్సిన చర్యలపై కూడా ఒక కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది ఈ జీవో 69 ద్వారా. ఈ రోజున కేవలం ఆ రెండు చెరువులు కాదు, ఈ రోజున మనం మాట్లాడుకోవాల్సింది రైతుల కోణంలో, పల్లెల కోణంలో ఆలోచించి చూసినట్లయితే మనం 46,000 చెరువుల గురించి మాట్లాడాలి. తెలంగాణ రాష్ట్రంలో దాదాపుగా 46,000 చెరువులు, కుంటలు ఉన్నాయి. ఈ చెరువులు, కుంటలకు సంబంధించి 111 లాంటి జీవోలు ఏవి లేకపోయినా నీళ్లకు సంబంధించిన 20-30 చట్టాలు అమల్లో ఉన్నాయి. ప్రభుత్వం ఇప్పుడు ఏదైతే 111 జీవో తొలగించిన తరువాత ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ చెరువుల రక్షణ కోసం కొత్త చర్యలు తీసుకుంటాము, ఒక కొత్త రకమైన నియమాలతోటి ముందుకోసం అంటుందో, ఆ పరిధిని విస్తరించి తెలంగాణ రాష్ట్రం మొత్తంలో కూడా చెరువుల రక్షణ కోసం ఒక సమగ్ర చట్టం చేసే ఆలోచన చేస్తే బాగుంటుంది. ఈ మధ్యకాలంలో చాలా రాష్ట్రాల పనులు ఉన్నాయి. ఈ రోజున చెరువులకు సంబంధించి, కుంటలకు సంబంధించి, నీటి వనరులకు సంబంధించి దాదాపుగా 25-30 చట్టాలు అమల్లో ఉన్నాయి. కానీ వాటి మధ్యలో ఒక కోఆర్డినేషను, ఒక ఎఫెక్టివ్ మెకానిజము, చెరువుల రక్షణకి ఒక సమగ్రమైన చట్టం ఉంటే మేలు జరుగుతుంది అని చెప్పి చాలామంది నీటి నిపుణులు చెప్తున్న నేపథ్యంలో ఈ రోజున మనం సమగ్ర చట్టం గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడున్న నీళ్ల చట్టాలు ఏంటి, సమగ్ర చట్టం ఏ విధంగా ఉండాలి, ఈ 111 జీవోలో ఏముంది, అంతకు మునుపు ఏముండేది, ఈ 111 జీవో పరిధిలో ఇప్పుడు ఏం చేసే ప్రయత్నాలు జరుగుతున్నాయి, వీటిని ఆలోచిస్తూనే వీటి గురించి మాట్లాడుతూనే సమగ్రంగా చెరువులు కుంటల రక్షణ కోసం ఏం చేస్తే బాగుంటుందో మనం అందరం చర్చించుకోవాల్సిన సందర్భం ఇది. జీవో 111 నేపథ్యాన్ని మనం ఒకసారి చూస్తే కనుక ఈ రెండు పెద్ద జలాశయాలు ఏవైతే ఉన్నాయో హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్, రెండు జలాశయాలు కూడా మానవ నిర్మితాలు. ఇది న్యాచురల్ లేక్స్ కావు. ఈ రెండు చెరువులు హైదరాబాద్ తాగునీటి అవసరాలు తీర్చడం కోసం, అదేవిధంగా హైదరాబాద్ పట్టణానికి వరదలను నివారించడం కోసం ఒక 100 ఏండ్ల క్రితం నిర్మించిన చెరువులు ఇవి రెండు కూడా. ఈ రెండు చెరువుల నీళ్లు హైదరాబాద్ తాగునీటి అవసరాలను ఎంతో తీర్చాయి. ఈ తాగునీటి వనరుల్ని, తాగునీటి జలాశయాల్ని రక్షించాలనే ఉద్దేశంతో 1989లో జీవో 50 పేరుతో ఒక ఉత్తర్వులు వచ్చినాయి. 1994లో జీవో 192తో ఇంకొక ఉత్తర్వులు రావటం జరిగింది. 96లో మనం ఇప్పుడు ఏదైతే మాట్లాడుతున్న 111 జీవో ఉందో, 111 జీవో ఏదైతే ఉందో, ఈ 111 జీవోని అప్పటి ఉమ్మడి రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం చేయటం జరిగింది. ఈ 111 జీవో యొక్క సారాంశం ఏంటంటే, ఈ రెండు జలాశయాల ఎఫ్టిఎల్ జోన్ ఏదైతే, ఎఫ్టిఎల్ లెవెల్ ఏదైతే ఉంటుందో, ఫుల్ ట్యాంక్ లెవెల్ నుంచి 10 కిలోమీటర్ల పరిధిలో కొన్ని ఆంక్షలను విధించడం జరిగింది. ఎందుకంటే ఈ చెరువులు కలుషితం కాకుండా ఉండటం కోసం, ఈ చెరువులో నీళ్లు ఎప్పుడు కూడా పూర్తిగా క్యాచ్మెంట్ ఏరియా నుంచి ఇబ్బంది లేకుండా రావాలి, ఎఫ్టిఎల్ లెవెల్లో నీళ్లు మెయింటైన్ కావాలి, వాటర్ లెవెల్ని మెయింటైన్ చేయడం కోసం. ఈ రెండు కారణాలతోటి పొల్యూషన్ జరగకూడదు, వాటర్ లెవెల్ మెయింటైన్ కావాలి. అందుకు గాను ఈ చెరువుల యొక్క చుట్టుపక్కల 10 కిలోమీటర్ల మేర కొన్ని ఆంక్షలని జీవో విధించింది. ఏంటి ఆంక్షలు అంటే, ఆ పొల్యూషన్ కలిగించే ఏ ఇండస్ట్రీ కానీ, హోటల్స్ కానీ, కన్స్ట్రక్షన్స్ కానీ చేయటానికి వీల్లేదు. కానీ రెసిడెన్షియల్ జోన్స్లో ఇల్లు కట్టుకోవడానికి అవకాశం ఉంది. అది కూడా మరికొన్ని షరతులకు లోబడి 60% ఏరియాని ఫ్రీగా వదలాలి. ఈ 10 కిలోమీటర్ల రేడియస్ ఏదైతే ఉందో, 10 కిలోమీటర్ల పరిధి ఏదైతే ఉందో, ఈ 10 కిలోమీటర్ల పరిధిలో ఉన్న భూములలో 90% భూములలో వ్యవసాయమే చేయాలి, ఇతర అవసరాలకు దాన్ని వినియోగించుకోకూడదు. ఈ 10 కిలోమీటర్ల పరిధిలో దాదాపుగా 84 గ్రామాలు ఉన్నాయి. 1,40,000 ఎకరాల పైగా భూమి ఉంది ఈ 10 కిలోమీటర్ల పరిధిలో. ఈ లక్ష, లక్షన్నర ఎకరాల భూములలో 90% భూమి వ్యవసాయం కోసం వినియోగించబడాలి. రెసిడెన్షియల్ ఏరియాలో ఇల్లు మాత్రం కట్టుకోవచ్చు, ఇతర నిర్మాణాలు ఎక్కడ ఏవి చేపట్టడానికి వీల్లేదు. ఎప్పటికప్పుడు ఆ చెరువులకు వస్తున్న ఏవైతే ఇన్ఫ్లో ఉంటుందో వాటి పొల్యూషన్ చెక్ చేయాలి. ఆ నీళ్ళలో ఉన్న ఏమైనా కలుషితాలు వస్తున్నాయి ఎప్పటికప్పుడు స్టడీస్ చేస్తూ ఉండాలి అనేది ఈ జీవో యొక్క సారాంశం. ఇంతకు మునుపు జీవోలో ఇచ్చినట్టుగా ఏవైతే కొన్ని ఇతరత్ర చర్యలు ఉన్నాయో కూడా వాటిని పకడ్బందీగా లోకల్ బాడీస్ చేపట్టాలని కూడా 111 జీవో చెప్తుంది. కానీ గత కొన్ని సంవత్సరాలుగా ఈ 111 జీవో మీద చాలా చర్చ జరిగింది. చాలా కోణంలో ఈ జీవోని గురించి మాట్లాడటం జరిగింది. ఒక వర్గం చెప్తున్న మాట ఏంటంటే 111 జీవో ఉండటం వల్ల హైదరాబాద్ ఆనుకొని ఉన్న ఈ 1,00,000 ఎకరాల పైగా భూములలో అభివృద్ధి కుంటుపడింది. ఇంకో 111 జీవో పరిధి దాటిన తర్వాత ఉన్న భూములలో అభివృద్ధి శరవేగంగా దూసుకుపోతుంటే ఈ 1,00,000 ఎకరాలలో ఆంక్షలు ఉన్నాయి కాబట్టి హైదరాబాద్ పట్టణం అభివృద్ధి చెందడానికి కానీ ఆ 84 పల్లెల్లో ఉన్న ప్రజలు వాళ్ళ భూములను ఉపయోగించుకొని అభివృద్ధి చేసుకోవాలంటే కూడా ఆంక్షలు అడ్డం వస్తున్నాయి కాబట్టి ఆంక్షలు తొలగించాలి అని ఒకవైపున ఒత్తిడి. మరో పక్కన ఏవైతే రెండు తాగునీటి జలాశయాలు ఉన్నాయో, ఈ రిజర్వాయర్స్ ఉన్నాయో, హైదరాబాద్కి ఇప్పుడు వాటితో తాగునీరు అవసరం లేదు. కృష్ణా గోదావరి నదుల నుంచి తాగునీరు వస్తున్న సందర్భంగా ఈ జలాశయాల్లో నీటి అవసరం లేదు కాబట్టి ఆంక్షలు తొలగించినా ఏమీ కాదు అనేది ఒక వాదన. ఇక మరో పక్కన 111 జీవోని కనుక తొలగించినట్లయితే ఈ చెరువులు కలుషితమవుతాయి, చెరువులే మాయమైపోతాయి, నష్టదాయకం అవుతుంది, పర్యావరణానికి నష్టం జరుగుతుంది, హైదరాబాద్కి వరదలు పోటెత్తుతాయి. కాబట్టి పర్యావరణాన్ని దృష్టిలో పెట్టుకొని, హైదరాబాద్ పట్టణం యొక్క రక్షణను దృష్టిలో పెట్టుకొని ఈ జీవో ఎత్తేయకూడదని చెప్పి పర్యావరణవాదులు, పర్యావరణ ప్రేమికులు చెప్తున్నమాట. ఇక ఒక మూడో వర్గం వారు మాట్లాడుతున్నది ఏంటంటే చెరువులను తప్పకుండా రక్షించాలి, పర్యావరణం కాపాడాలి, కానీ ఆ చెరువులను రక్షించడం కోసం ఈ జీవో 111 సరిపోదు. 111 జీవోలోనే చాలా లోపాలు ఉన్నాయి, అందులో కలవకూడని గ్రామాలు కొన్ని కలిశాయి. ఈ 111 జీవోలో ఉన్న అంశాల ఆధారంగా చెరువులు రక్షించడానికి అవకాశం లేదు. ఈ జీవోని ఒకసారి రివైజ్ చేసుకొని మరింత మెరుగైన రక్షణ వ్యవస్థను ఏర్పాటు చేసుకోవాలి అని చెప్పి కొంత ఎక్స్పర్ట్స్ సూచిస్తున్న మాట.
ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 111 జీవోలో ఉన్న ఆంక్షలని తొలగిస్తూ, ఎత్తేస్తూ జీవో 69ని జారీ చేసింది. కానీ అందులోనే ఇంకొక మాట ఏం చెప్పారు అంటే, ఈ ఆంక్షల ఎత్తివేత అనేది ఈ రెండు చెరువుల రక్షణ కోసం ఏదైతే కమిటీ ఏర్పాటు చేసి వారు ఇచ్చిన సూచనల మేరకే ఇవి లోబడి ఉంటాయి అని చెప్పి చెప్పారు. అంటే ఏంటి, కొత్త సూచనలు, కొత్త సిస్టమ్ ఏదైతే వస్తుందో వాటికి లోబడి మాత్రమే ఈ ఆంక్షల ఎత్తివేత ఉంటుంది అనేది సారాంశంగా మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఏది ఏమైనా ఈ రోజున జీవో ఎత్తేసారనే మాట వినపడుతున్న నేపథ్యంలో ఈరోజు మనం చూడాల్సింది ఏంటంటే, ఒకటి కేవలం ఈ రెండు చెరువుల గురించి మాత్రమే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో దాదాపుగా 46,000 చెరువులు, కుంటలు ఉన్నాయి. దురదృష్టం ఏంటంటే ఏటికేడు ఈ రాష్ట్రంలో చెరువులు మాయమైపోతున్నాయి. మరీ ముఖ్యంగా హైదరాబాదులోనే 2012 నాటికి దాదాపుగా 8,000 ఎకరాలలో దాదాపు 800 చెరువులు మాయమైపోయినని చెప్పి గణాంకాలు చెప్తున్నాయి. ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్రంలో ఎలాంటి చట్టాలు ఉన్నాయి, నీటికి సంబంధించి సమగ్ర చట్టం గురించి రావాలంటే ఎలాంటి సూచనలు ఉండాలి, ఎట్లాంటి చట్టం తీసుకురావాలి, పక్క రాష్ట్రాలు ఏం జరుగుతున్నాయి, కొత్త చట్టం ఏ విధంగా ఉండాలనే అంశం గురించి చర్చిద్దాం.
తెలంగాణ రాష్ట్రంలో 46,000 చెరువులు, కుంటలు ఉన్నాయి. కేవలం చెరువుల ఆధారంగానే చాలా మంది రైతులు పంటలు పండించుకుంటున్నారు. ఇప్పటికే ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా చెరువుల పునరుద్ధరణకు కృషి చేస్తోంది. ఇదే క్రమంలో చెరువుల సంరక్షణకు పెద్దపీట వేయాల్సిన అవసరం ఉందని నిపుణులు పేర్కొంటున్నారు. జీవో 111 పేరుతో చెరువుల రక్షణ కోసం కమిటీ ఏర్పాటై ప్రత్యేక చర్యల కోసం చర్చలు జరుపుతామంటుందో, అదే చర్చల పరిధిలోకి రాష్ట్రంలోని చెరువుల సంరక్షణపైన ప్రస్తావన తీసుకురావాలని సునీల్ కుమార్ పేర్కొన్నారు. తెలంగాణలో నీటి సంరక్షణ కోసం సుమారు 25 నుంచి 30 చట్టాలు అమల్లో ఉన్నాయని, వీటితో పాటు ఓ సమగ్రమైన చట్టాన్ని తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు.
భారత రాజ్యాంగంలో ఉన్న నియమాల ప్రకారం చూస్తే వాటర్ బాడీస్ మీద చట్టాలు చేసే అధికారం రాష్ట్ర ప్రభుత్వాలకు ఉంటుంది. ఇంటర్ స్టేట్ వాటర్ బాడీస్ ఏవైతే నదీ జలాలు ఉన్నాయో వాటిపైన కేంద్రం చట్టాలు చేయొచ్చు, కానీ రాష్ట్ర పరిధిలో ఉన్న వాటర్ బాడీస్ అన్నిటిపైన కూడా చట్టాలను చేసే అధికారం రాష్ట్ర ప్రభుత్వానికి ఉంటుంది. భారత రాజ్యాంగంలో పర్యావరణాన్ని కాపాడాల్సిన బాధ్యత, పర్యావరణం అంటే చెరువులు, కుంటలు, అడవులు అంతా కలిస్తేనే పర్యావరణం. పర్యావరణాన్ని కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది, ప్రజల మీద ఉంది. ఆదేశిక సూత్రాలలో చెరువుల పర్యావరణ రక్షణ ప్రభుత్వ బాధ్యత అని రాజ్యాంగం చెప్తుంది. అదేవిధంగా ఫండమెంటల్ డ్యూటీస్, పౌరుల యొక్క విధులు ఏవైతే రాజ్యాంగంలో పేర్కొన్నారో ఆ ప్రాథమిక విధులలో కూడా చాలా స్పష్టంగా పర్యావరణాన్ని రక్షించటం కూడా పౌరుల బాధ్యత. అంతేకాదు, రాజ్యాంగంలో పొందుపరిచిన ప్రాథమిక హక్కులు ఏవైతే ఉన్నాయో ప్రాథమిక హక్కులలో జీవించే హక్కు అతి కీలకమైన హక్కు. ఆర్టికల్ 21, 21 ఆర్టికల్ ఏదైతే ఉందో ఈ జీవించే హక్కులో right to clean environment is also a fundamental right. పర్యావరణాన్ని కాపాడటం ప్రభుత్వం బాధ్యత, ఎందుకంటే అది జీవించే హక్కుల అంతర్భాగంగా ఉంది కాబట్టి ఆ కీలకమైన హక్కుని కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంటుంది. అందుకు తగ్గట్టుగా చట్టాలు, పథకాలు రూపొందించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ప్రభుత్వాల మీద ఉంటుంది. ఇక నీళ్ల చట్టాల విషయానికి వచ్చినట్లయితే కేంద్ర స్థాయిలో రెండు కీలకమైన చట్టాలు, water act, environment protection act. నీళ్ల చట్టం ఉంది, నీళ్ల కాలుష్యాన్ని నివారించడం కోసం 74లో చేసిన చట్టం, 86లో వచ్చిన పర్యావరణ రక్షణ చట్టం. ఈ రెండు చట్టాలలో కూడా వాటర్ పొల్యూషన్ని కాకుండా ఉంచడం కోసం చర్యలు తీసుకోవడానికి కేంద్రం చట్టాలు చేసింది. తెలంగాణ రాష్ట్రం విషయానికి వచ్చినట్లయితే ఒక 25 నుంచి 30 నీటికి సంబంధించిన చట్టాలు, ఒక్కొక్క చట్టంలో కొన్ని కొన్ని అంశాలు నీళ్ళకి సంబంధించి ఉన్నాయి. వాటిని ఒకసారి మనం లిస్టు చూస్తే అందులో కీలకమైనది వాల్టా చట్టం, నీరు చెట్టు చట్టం అని కూడా అంటాం. Water land and trees act పేరుతోటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఈ చట్టాన్ని రూపొందించడం జరిగింది. దానికి తెలంగాణ వచ్చిన తర్వాత కొన్ని మార్పు చేర్పులు జరిగినాయి. ఈ వాల్టా చట్టంలో ఉన్న సెక్షన్ 23 చెరువుల ఎంక్రోచ్మెంట్ గురించి కూడా మాట్లాడుతుంది. ఎవరైనా సరే చెరువుల్ని, కుంటల్ని ఆక్రమించినట్లయితే వాల్టా చట్టం కింద తొలగించవచ్చు, చర్యలు తీసుకోవచ్చు. గ్రౌండ్ వాటర్ గురించి కానీ, సర్ఫేస్ వాటర్ గురించి కానీ, ప్రత్యేక చర్యలకు సంబంధించి బోర్వెల్ వేసుకున్నప్పుడు పర్మిషన్లకు సంబంధించిన నియమాలన్నీ వాల్టా చట్టంలో ఉంటాయి. ఇక దాంతో పాటుగా తెలంగాణలో అమల్లో ఉన్న పాత చట్టం తెలంగాణ ఇరిగేషన్ యాక్ట్ 1947లో ఉంది ఇరిగేషన్ చట్టం. మరొక చట్టం the Telangana farmers management of irrigation systems act పేరుతోటి ఒక చట్టం 1997లో వచ్చింది. మరో చట్టం the Telangana irrigation utilisation and command area development act 1984. మరో చట్టం Telangana water resources regulatory commission act 2009. ఇంకో చట్టం the Telangana water resources development corporation act. వీటితో పాటుగా తెలంగాణ పంచాయతీరాజ్ చట్టంలో కొన్ని నియమాలు ఉంటాయి. భారత రాజ్యాంగం 73rd 74 amendment ప్రకారం లోకల్ బాడీస్ ఏవైతే ఏర్పాటు చేయబడ్డాయో లోకల్ బాడీస్కి ఇచ్చిన అధికారాలలో గ్రౌండ్ వాటరు, సర్ఫేస్ వాటర్కి సంబంధించిన కొన్ని అధికారాలు కూడా పంచాయతీలకు కట్టబెట్టడం జరిగింది. అంతేకాదు regularisation of unauthorised occupation in municipal corporations, municipalities and urban agglomeration act పేరుతోటి 2003లో ఒక చట్టం వచ్చింది. ఈ చట్టం ఏమంటుందంటే చెరువులు, కుంటలలో ఏమైనా ఎంక్రోచ్మెంట్లు ఉన్నట్లయితే వాటిని రెగ్యులరైజ్ చేయడానికి వీలు లేదు అని చెప్పి చట్టం స్పష్టంగా చెప్తుంది. ఇన్ని నియమాలు, చట్టాలు ఉన్నా సరే నేను ఇంతకుముందు అన్నట్టుగా చెరువులు పూర్తిగా మాయమైపోతున్న సందర్భాలు చూసాం. హైదరాబాద్ పట్టణంలోనే 800 పైగా చెరువులు మాయమైనాయని చెప్పి లెక్కలు చెప్తున్నాయి.
గ్రామాలలో కూడా చెరువులు ఇప్పుడు కుచించుకుపోతున్న సందర్భం, వాటికి ఫీడర్ కెనాల్స్ కానీ లేకపోతే క్యాచ్మెంట్ ఏరియా ఏదవుతుందో క్యాచ్మెంట్ ఏరియా కుచించుకుపోతూ ఉన్న సందర్భం. మిషన్ కాకతీయలో భాగంగా చెరువుల్ని సర్వే చేసి వాటిని కొంచెం పునరుద్ధరణ చేసే కార్యక్రమం జరిగినా ఇంకొంచెం చెరువుల భూములు పూర్తి సర్వే పూర్తి కావాల్సి ఉంది. ఉన్న చెరువులను రక్షించడానికి ఇప్పుడున్న చట్టాలు ఎఫెక్ట్గా పనిచేస్తున్నాయా లేదా అనే ఒక అనుమానం ఏర్పడుతుంది. చెరువులు మాయమైతే వ్యవసాయానికి, రైతులకి తీరని సమస్య ఏర్పడుతుంటుంది. పక్కనున్న తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాలు, రెండు రాష్ట్రాలు కూడా అక్కడి గౌరవ హైకోర్టులు ఇచ్చిన తీర్పుల మేరకు ఉన్న చట్టాల పరిధులలో చెరువులని రక్షించడానికి కష్టమవుతుంది. మరీ ముఖ్యంగా పట్టణాలకు దగ్గరలో, అది రాష్ట్ర హెడ్ క్వార్టర్ కావచ్చు, జిల్లా హెడ్ క్వార్టర్లో పట్టణాలు ఎక్కడైతే వస్తున్నాయో పట్టణం లోపల కావచ్చు, పట్టణం యొక్క పెరిఫరీ, పట్టణ పెరిఫరీ ప్రాంతాలలో, సబర్బన్ ఏరియాస్లలో కూడా చెరువుల రక్షణకి ఉన్న చట్టాల పరిధిలో వెనువెంటనే చర్యలు తీసుకోవడానికి ఇబ్బందుల నేపథ్యంలో కొత్త చట్టాలు చేయాలనే సూచన మేరకు ఈ మధ్య కాలంలో 4-5 ఏళ్ల కిందనే తమిళనాడు కావచ్చు, కర్ణాటక కావచ్చు చెరువుల రక్షణకి ప్రత్యేక చట్టం తీసుకురావడం జరిగింది. భారతదేశంలో ఉన్న నీళ్ల నిపుణులు కూడా చెప్తున్న మాట ఏంటంటే, వందల చట్టాలు మొత్తం ఇండియాలో చెరువులకి కుంటలకు సంబంధించి ఉన్నా సరే ఒక కాంప్రహెన్సివ్ చట్టం అంటూ లేదు. కాంప్రహెన్సివ్ చట్టం ఉంటే మరి కొంచెం మెరుగ్గా చెరువుల్ని కాపాడడానికి ఒక వెసులుబాటు ఏర్పడుతుందని చెప్తున్న నేపథ్యంలో ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ రెండు చెరువులతో రక్షణ కోసం చర్చించిన భాగంగా ఒక కొత్త చట్టం గురించి ఆలోచన చేయాలి. అదే కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూడా చెరువుల రక్షణ కోసం, చెరువులు కుంటల్ని కాపాడటం కోసం ఒక ప్రత్యేక చట్టాన్ని రూపొందిస్తే బాగుంటుంది.
భాగ్యనగరంలో సుమారు 800కు పైగా చెరువులు మాయమయ్యాయని గణాంకాలు చెబుతున్నాయి. రాష్ట్రంలోని గ్రామాల్లోనూ ఇదే పరిస్థితి నెలకొంది. చెరువులు మాయమైతే వ్యవసాయానికి, రైతులకు తీరని సమస్య ఏర్పడుతోందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఎన్ని చట్టాలున్నా సమగ్రమైన చట్టం లేకపోవటం వల్లనే ఈ సమస్య నెలకొంటోందని నీళ్ల నిపుణుల వాదన. తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాలు చెరువులను రక్షించుకునేందుకు కొత్త చట్టాలను చేస్తున్నాయని, అదేవిధంగా చెరువులు, కుంటల రక్షణ కోసం తెలంగాణలోనూ ప్రత్యేక చట్టాన్ని రూపొందిస్తే బాగుంటుందని నిపుణులు పేర్కొంటున్నారు.
ఈ రోజున హైదరాబాద్ చెరువులకు సమస్య కావచ్చు, రేపు పొద్దున జిల్లా స్థాయి, జిల్లా head quarters, division head quarters, mandal head quarters, ఈ అన్ని చోట్ల కూడా పట్టణీకరణ, గ్రామాల పరిధి పెరుగుతున్న సందర్భం, నివాస గృహాల ఎక్స్పాన్షన్ అవుతున్న సందర్భంలో చెరువుల యొక్క రక్షణకి ప్రత్యేకమైన చర్యలు తీసుకుంటే తప్ప మనం వాటిని కాపాడుకోవటంలో ఇబ్బందులు అవుతాయి. చాలామంది వాదన ఏంటంటే అభివృద్ధి జరగాలి అంటే కొన్ని ఇలాంటి నష్టాలు ఉంటాయని. కానీ ఇప్పుడు ఇదేది అభివృద్ధి వర్సెస్ అంటే డెవలప్మెంట్ వర్సెస్ లేక్స్ అని చూడకూడదు. మనం చూడాల్సింది అభివృద్ధి జరుగుతూనే అంతర్భాగంగా మన పర్యావరణం ఎట్లా కాపాడుకోవాలి, పర్యావరణాన్ని కాపాడుకుంటూ ఏ విధంగా అభివృద్ధి జరగాలి అనేది మనం అందరం ఆలోచించాల్సిన అంశం.
ఒక సినిమా కవి అన్నట్టుగా సుఖాన మనలేని వికాసం ఎందుకని అంటాడు. మన సుఖంగా ఉండే వికాసం కావాలి, సుఖంగా లేని వికాసం ఉండి కూడా ఏం లాభం? ఇప్పుడు ఈ రోజున మనం ఈ చెరువుల పరిధిలో ఉన్న ఏదైతే ఈ 10 కిలోమీటర్ రేడియస్లో రెస్ట్రిక్షన్స్ ఉండటం వల్ల ఇబ్బంది అవుతుంది అనుకుంటే సైంటిఫిక్గా ఆలోచించే చర్యలు తీసుకోవాలి. అంతేకాని ఇది డెవలప్మెంట్కి విరుద్ధం అని అనుకోవటం కాకుండా భిన్నంగా ఆలోచించే మార్గాలు, భిన్నంగా ఆలోచన చేస్తే కొన్ని కొత్త మార్గాలు, కొత్త పరిష్కారాలు దొరుకుతాయి. అందులో ఒకటి మనం ఇప్పటిదాకా మాట్లాడుకుంటున్నది చెరువుల రక్షణ కోసం ఒక సమగ్ర చట్టం. ఈ చట్టంలో చెరువుల భూముల్ని కాపాడటం కోసం కావచ్చు, చెరువు పరివాహక ప్రాంతం, చెరువు చుట్టుపక్కల కన్స్ట్రక్షన్ జరిగితే ఎట్లాంటి నియమాలు ఉండాలి, చెరువుల రక్షణ కోసం ఒక కోఆర్డినేటింగ్ ఏజెన్సీ, ఒక సెంట్రల్ అథారిటీ. ఈ రోజున చెరువులకు సంబంధించి అన్ని శాఖలకు పరిధిలో ఏవేవో కొన్ని అంశాలు ఉన్నాయి. Irrigation department, rural development, Panchayati Raj, development permission ఇచ్చినట్లయితే డిటిసిపి వాళ్ళు కావచ్చు, ఇతర అథారిటీస్ అన్నీ కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉండి కోఆర్డినేషన్ ఇష్యూస్ కూడా వస్తున్నాయి. ఈ నేపథ్యంలో చెరువులకు సంబంధించి ఒక అథారిటీ, ఒక చట్టం ఉండే ఆలోచన. ఇక రెండోది మనం అందరం ఆలోచన చేయాల్సింది, ఈ దేశంలో తప్పకుండా ల్యాండ్ యూజ్ పాలసీ ఉండాలి. ఏ భూమిని ఎందుకోసం వినియోగించుకోవాలి అనే అంశాలపై స్పష్టత, ఒక పాలసీ, ఒక చట్టం ఉండాలి. లేకపోతే ఈ రోజున వ్యవసాయం జరుగుతున్న భూమి కాస్త రేపు రియల్ ఎస్టేట్ భూమిగా మారుతుంది. ఇక్కడ నిన్న ఇల్లు ఉంటుంది, తెల్లారి ఫ్యాక్టరీ పెట్టుకోవడానికి కూడా ఇక్కడ ఏమి అభ్యంతరాలు లేని పరిస్థితి మనం చూస్తున్నాం. అందుకే గత 10-15 సంవత్సరాలుగా భారతదేశంలో భూ వినియోగ విధానాన్ని అమలు తీసుకురావడం కోసం ప్రయత్నాలు జరుగుతున్నాయి. ముసాయిదా కూడా తయారైంది. భారతదేశం దేశం మొత్తానికి ఒక ముసాయిదాను తయారు చేశారు. అది ఇంకా ఆమోదం పొందాల్సి ఉంది. ఈ లోపల 4 రాష్ట్రాలలో భూ వినియోగ విధానాన్ని అమల్లోకి తీసుకురావటం కోసం పైలట్ కార్యక్రమం కొనసాగుతుంది. కేంద్ర ప్రభుత్వం, ఒక అంతర్జాతీయ సంస్థ, రాష్ట్ర ప్రభుత్వాలు, 4 రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి వారి వారి రాష్ట్రాలలో భూ వినియోగ విధానం మీద కసరత్తు చేస్తున్నాయి. భూ వినియోగ విధానం కనుక అమల్లోకి వస్తే దేశంలో ఉన్న భూమిని, రాష్ట్రంలో ఉన్న భూమిని కింది దాకా గ్రామ పంచాయతీ లెవెల్ వరకు కూడా ప్లానింగ్ చేసుకొని ఒక 9 జోన్లుగా విడగొడతారు. agriculture జోన్ అని, ఇండస్ట్రియల్ జోన్ అని, రెసిడెన్షియల్ జోన్ అని, ఇట్లా రకరకాల జోన్లుగా విడగొట్టి ఆ జోన్లుగా ప్రకటించిన తర్వాత ఏ జోన్ ఎందుకోసమైతే ఉందో అక్కడ వేరే యాక్టివిటీస్ మీద వేరే యాక్టివిటీ జరగకుండా చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాంటి భూ వినియోగ విధానం కనుక ఉన్నట్లయితే ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న నీటి వసతుల, చెరువుల, కుంటల రక్షణ కూడా మరింత మెరుగవుతుంది. కాబట్టి చెరువుల, కుంటల రక్షణకి సమగ్ర పరిష్కారం దొరకాలి అంటే దీన్ని అన్ని కోణాల్లో చూడాలి. చట్టంతో పాటుగా భూ వినియోగ విధానాన్ని కూడా అమల్లోకి తీసుకురావటం కోసం ఆలోచించాలి.
చెరువులు కుంటల సంరక్షణ కోసం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవాల్సిన చర్యలకు సంబంధించిన విషయాలతో పాటు భూమి చట్టాలకు సంబంధించి మరో కీలకమైన విషయాన్ని నిపుణులు సునీల్ కుమార్ గారు తెలిపారు. ఇటీవల నిషేధిత ఆస్తులకు సంబంధించి రాష్ట్ర హైకోర్టు ఇచ్చిన కీలకమైన తీర్పును గురించి విశ్లేషించారు. ఆ వివరాలు మీకోసం.
ఏవైతే సెక్షన్ 22A registration చట్ట ప్రకారం నిషేధిత జాబితాలో చేరిపోయిన భూములు ఉన్నాయో, పట్టా భూములు కూడా నిషేధ జాబితాలో చేరిపోయి చాలా మంది రైతులు విలవిల్లాడుతున్నారు. ఆ చిక్కు నుంచి బయటపడడానికి, ఆ జాబితా నుంచి తొలగించుకోవటం కోసం ఇటీవల కాలంలో తెలంగాణ గౌరవ హైకోర్టు ఒక తీర్పునిస్తూ నిషేధిత జాబితాలో భూమి ఉన్నా సరే ఒకవేళ కనుక అది పట్టా భూమి అయిన ఆధారాలు ఉన్నట్లయితే గౌరవ హైకోర్టును ఆశ్రయించినట్లయితే వాటిని ముందుగా రిజిస్ట్రేషన్ చేయాల్సిందే. అంతిమంగా హక్కులు ఎవరికి ఉంటాయనేది కోర్టు తీర్పుకు లోబడి ఉంటుంది, కానీ రిజిస్ట్రేషన్ ఆపకూడదు అని చెప్పి గౌరవ హైకోర్టు తీర్పిచ్చింది. ఈ అంశంలో మనం రైతులందరూ మరొక్కసారి ఒక రెండు జాగ్రత్తలు చెప్తాను. మీరు ముందుగానే సమస్య తీవ్రమైనవంత చూడకుండా ముందు జాగ్రత్తలుగా కొన్ని పనులు చేసినట్లయితే ఈ సెక్షన్ 22A సమస్య నుంచి బయటపడటానికి సులభంగా ఉంటుంది. మొట్టమొదటిది, ఇప్పటికైనా తెలంగాణలో ఉన్న రైతు కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతు కావచ్చు, మీ భూమి, మీ సర్వే నంబర్ నిషేధిత ఆస్తుల జాబితాలో ఉందా లేదా పరిశీలించి చూసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయితే రిజిస్ట్రేషన్ IGRS వెబ్సైట్లో, రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ వెబ్సైట్లో ప్రొహిబిటెడ్ ప్రాపర్టీస్ అని ఒక లింక్ ఉంటుంది. అక్కడికి వెళ్ళి మీ జిల్లా పేరు, మీ మండలం పేరు, మీ గ్రామం పేరు కనుక సెలెక్ట్ చేసుకుంటే మీ గ్రామంలో ఏ ఏ సర్వే నెంబర్లు నిషేధిత జాబితాలో ఉన్నాయో కనపడతాయి. లేదా మీ సర్వే నెంబర్ని అందులో ఎంటర్ చేస్తే మీ సర్వే నెంబర్ నిషేధ జాబితాలో ఉందా లేదా చెప్తుంది. తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే ధరణి పోర్టల్లో ప్రొహిబిటెడ్ ప్రాపర్టీ లిస్ట్ జాబితా ఉంది, అక్కడ వెరిఫై చేయొచ్చు. దాంతోపాటుగా రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ వెబ్సైట్లో కూడా నిషేధిత ఆస్తుల జాబితా ఉంది. ఇక్కడైతే రెండు చోట్ల వెరిఫై చేసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. మీ భూమి ఉందా లేదా ఒక్కసారి చూడండి. మీ చేతిలో ఉన్న ఫోన్లో చెక్ చేసుకోవచ్చు, మీ ఇంట్లో కంప్యూటర్ ఉంటే మీరు కంప్యూటర్లో చెక్ చేసుకోవచ్చు. మీ ఇంట్లో ఫోను కంప్యూటర్ లేకపోతే ఊళ్ళో ఎవరినన్నా ఫోన్ ఉన్న వాళ్ళని అడిగి అది చెక్ చేసుకోవడం పెద్ద సమస్య కాదు. దాంతోపాటుగా ఒకవేళ ఉంటే గనక వెంటనే పరిష్కారానికి ప్రయత్నం చేయాలి. లేకపోయినా సరే ఒక్కసారన్నా ఆ జాబితా మీరు ప్రింట్ తీసుకొని దగ్గర పెట్టుకోండి. మీ సర్వే నెంబర్ ఉందా లేదా అన్న విషయం కావచ్చు, లేదా ఊరు మొత్తం జాబితాని ఈ సేవా సెంటర్ నుంచి తీసుకొని పెట్టుకున్నట్లయితే రేపొద్దున పొరపాటుగా కూడా ఆ నెంబర్ చేరితే ఇగో ఇంత మునుపు లేదు అని చెప్పడానికి ఆధారం ఉంటుంది. ఒకవేళ ఆ జాబితాలో గనక మీ సర్వే నెంబరు ఉన్నట్లయితే అందులో 5 రకాల భూములు ఉన్నాయి. ఆ ఏ రకము దాన్ని బట్టి జిల్లా కలెక్టర్ దగ్గరికి వెళ్ళటము, ఎండోన్మెంట్ కమిషన్ దగ్గరికి వెళ్ళటము, వక్ఫ్ బోర్డుకి వెళ్ళటము, సివిల్ కోర్టుకి వెళ్ళటము, హైకోర్టుకి వెళ్ళటము, రాష్ట్ర స్థాయి కమిటీకి వెళ్ళటము, ఈ 6 మార్గాల్లో ఏదో ఒక మార్గం, ఏ మార్గంకి వెళ్ళాలి అనేది మనం ఇంతకు మునుపు మన నేలతల్లి కార్యక్రమంలో మాట్లాడుకున్నాం. ఆ మేరకు మీరు చర్య తీసుకొని సమస్య రాకముందే మా ప్రయత్నం చేయండి. ఇప్పటికే సమస్య ఉన్న వాళ్ళైతే మీరు నేను చెప్పిన ఏదో ఒక మార్గంలో పరిష్కారం దొరుకుతుంది, ప్రయత్నం చేయొచ్చు. ఇటీవల కాలంలో గౌరవ హైకోర్టులు కూడా రైతులకు అనుకూలంగా తీర్పులు ఇస్తున్న ఈ నేపథ్యంలో నిషేధిత ఆస్తుల జాబితా గురించి ముందే చర్యలు తీసుకోండి. ఇది ఈ వారం నేలతల్లి కార్యక్రమం. వచ్చే వారం భూములకు సంబంధించి మరిన్ని అంశాలతో మేము ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. నమస్తే.
సాగు చట్టాలు, సమస్యల పరిష్కారం, అలాగే రైతులకు ఉపయోగపడే మరింత సమాచారం కోసం hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.